హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ప్రతి శుక్రవారం శనివారం పూజ చేసేవారు పాటించాల్సిన నియమాల గురించి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మన హిందూ సాంప్రదాయంలో దీపారాధనకు చాలా విశిష్టత అయితే ఉంటుంది కదా. మనలో చాలామంది దీపారాధన ప్రతిరోజు చేస్తారు. అయితే కొంతమంది సమయం కుదరక శుక్రవారం లక్ష్మీదేవికి, శనివారం వెంకటేశ్వర స్వామి వారికి అయితే పూజ చేస్తారు కదా. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ రెండు రోజుల్లో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యం అయితే కలుగుతుంది. అయితే శుక్రవారం శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను అయితే పాటించాలి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి, అదేవిధంగా శనివారం వెంకటేశ్వర స్వామి వారికి చెందిన రోజు కాబట్టి ఇక ఈ రెండు రోజుల్లో ఇంట్లో పూజ చేసుకుంటూ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుందండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ముందుగా అయితే శుక్రవారం పూజ నియమాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. శుక్రవారం దీపారాధన చేసేవారు ఉదయాన్నే నిద్ర లేచి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో అంటే నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో దీపారాధన అయితే పూర్తి చేసుకోవాలి. ప్రతిరోజు తెల్లవారుజామునే పూజలు చేయలేకపోతే ఒక శుక్రవారం రోజు మాత్రమైనా తెల్లవారుజామునే దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని అయితే కూర్చుంటుందండి. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయలేని వారు కనీసం తొమ్మిది గంటల లోపైన పూజ పూర్తి చేసుకోవాలి. శుక్రవారం దీపారాధన చేసేవారు ఎరుపు రంగు వస్త్రాలను అయితే ధరించాలి. శుక్రవారం అంటే చాలామంది లక్ష్మీదేవిని అయితే పూజిస్తారు. అయితే లక్ష్మీదేవితో పాటు దుర్గాదేవిని కూడా పూజిస్తే దుర్గమ్మ ఆశీర్వాదం అయితే సంపూర్ణంగా ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం కాబట్టి ప్రతి శుక్రవారం అయితే అష్టదళ ముగ్గు అయితే వేసుకోవాలండి. శుక్రవారం గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి అయితే కలుగుతుంది. ఇంకా అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఆవు నేతితో తప్పనిసరిగా దీపారాధన అయితే చేయాలండి. ముఖ్యంగా శుక్రవారం పూజలో లక్ష్మీదేవి ఫోటో ముందు గాజులు పెట్టి అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో తప్పనిసరిగా అయితే పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభం. పొంగించిన పాలతో అయితే లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేసి పెట్టి నివేదించాలి. ఇక అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా తులసికోట దగ్గర అయితే పూజ చేసుకోవాలండి. శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసికోటకు నీళ్లు పోసి దీపారాధన చేసి ఐదు ప్రదక్షిణలు అయితే చేయాలి. తులసి మొక్కకు పసుపు కుంకుమలు, అదేవిధంగా అక్షింతలు, పుష్పాలను అయితే సమర్పించాలి. ఏదైనా శుక్రవారం రోజు ఇరవై ఒక్క యాలకులను కానీ ఒక తెల్ల దారానికి పసుపు రాసి ఇరవై ఒక్క యాలకులను గుచ్చి అమ్మవారి ఫోటోకి అయితే సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత యాలకుల మాలను తీసి బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. ఇక ప్రతి శుక్రవారం రోజు కూడా పూజ గదిని క్లీన్ చేయకూడదండి. ఇంట్లో బూజు దులపకూడదు. శుక్రవారం శుభ్రం చేస్తే లక్ష్మీదేవి అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందండి. ఇంట్లో ఏమైనా పాడైనవి, పాతవి దేవుడి విగ్రహాలు బయట వేయాలి అంటే, లేదంటే దేవాలయంలో పెట్టడం ఇంకా ఇలా అయితే చేయకూడదండి. శుక్రవారం రోజు ఇంట్లో ఉప్పు పసుపు అయిపోయినాయి అని అయితే ఎప్పుడూ చెప్పకూడదు. అవి ఎప్పుడూ కూడా ఖాళీగా అయితే ఉండకూడదు. అదేవిధంగా శుక్రవారం అయితే అప్పులు ఇవ్వకూడదు, అప్పు అయితే తీసుకోకూడదండి. అదేవిధంగా శుక్రవారం రోజు అయితే గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం కూడా చేయకూడదు.
శుక్రవారం అయితే నాన్ వెజ్ అయితే తినకూడదు. ఇక శనివారం రోజు దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది అయితే ఇప్పుడు చూద్దాము. మనకు ఏ కష్టం వచ్చినా సరే వెంకటేశ్వర స్వామి వారిని స్మరించుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఇట్టే తీరిపోతుంది. అంతటి శక్తి వెంకటేశ్వర స్వామి వారికి అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయితే సిద్ధిస్తాయండి. ఇక శనివారం పూజలో విశేషంగా తులసి దళాలు అయితే తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు వెలిగించి శనివారం తులసి దళాలు లేకపోతే పూజకైతే సరైన పుణ్యం అయితే దక్కదండి. కాబట్టి ప్రతి శనివారం పూజలో తులసి దళాలు ఉండాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు వెలిగించాలి. ఇక శనివారం పూజలో తులసి దళాలతోనే విష్ణుమూర్తిని అయితే పూజించాలి. ప్రతి శనివారం కూడా పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన అయితే చేసుకోవాలి. శనివారం మాత్రం పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు లేదు అనుకుంటే గురువారం అయినా పూజ గదిని అయితే శుభ్రం చేసుకోవాలి. అయితే సాధారణంగా చాలామంది దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడతారు కదా, అలా చేయకూడదండి. ఎప్పుడైనా సరే దేవుడి ఫోటోలకి గంధము రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇంకా ఇలా చేయడం అయితే చాలా మంచిది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి పూజలో అయితే రెండు పిండి దీపాలు అయితే వెలిగించాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా బెల్లం పానకం, వడపప్పునైతే నివేదించాలి. లేదంటే చిన్న బెల్లం ముక్కనైనా నివేదించవచ్చు. తర్వాత గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారిని అయితే పూజించాలి. ముఖ్యంగా ప్రతి శనివారం తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించాలి. ఇక శనివారం రోజు ఉప్పు కొంటే అప్పుల పాలవుతారని పండితులు అయితే చెప్తున్నారు. కాబట్టి శనివారం అయితే పొరపాటున కూడా ఉప్పునైతే కొనకూడదండి. ఇక అదేవిధంగా ఇనుముకి సంబంధించిన వస్తువులను అయితే శనివారం అయితే అసలు కొనకూడదు. శనివారం రోజున ఇనుప వస్తువులను ఇంట్లోకి తెచ్చుకుంటే శని అడుగు పెట్టినట్టే. అదేవిధంగా ప్రతి శనివారం రావి చెట్టుకు పూజిస్తే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయని అయితే నమ్మకం. ఎందుకంటే ప్రతి శనివారం కూడా లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తుందంట. రావి చెట్టులో త్రిమూర్తులు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయడం వల్ల త్రిమూర్తుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రావి చెట్టు దగ్గర దీపారాధన చేయాలి. శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను అయితే ధరించకూడదు. ఈ విధంగా ప్రతి శుక్రవారం శనివారం స్వామివారికి పూజ చేసేటప్పుడు నియమాలు పాటిస్తే ఆ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. Thanks for watching.